హాయ్ అండి, welcome to Ratna's kitchen. ఈరోజు వంకాయ పచ్చెనగపప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఇలా ట్రై చేయండి. వేడివేడిగా ఉందండి, కాలిపోతుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంది, చాలా బాగుందండి. తినేకొలితే తినాలనిపిస్తుంది. రైస్లోకి చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మీకు ఎవరికైనా ఇష్టమైతే కామెంట్ చేయండి, ఈ ఛానల్ లైక్ చేయండి. వేడి వేడి వంకాయ శనగపప్పు, వేడివేడి రైస్ తింటే ఉంటుంది, చాలా మజాగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది కర్రీ. వంకాయల్ని కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. పచ్చెనగపప్పు నానబెట్టుకోవాలి గంట ముందు. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, వంకాయ ముక్కల్ని నీటిలో వేసి ఉప్పు వేసి పెట్టుకోవాలి, నలుపు రాకుండా ఉంటాయి. కట్ చేసిన వంకాయ ముక్కలు శుభ్రంగా కడిగి ఇలా ఉప్పులో వేసుకుని ఉంచుకోవాలి. బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ వేడెక్కిన తర్వాత సాజీరా వేసాను కొంచెం. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఈ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం కసూరి మేతి వేసాను. తర్వాత వంకాయ ముక్కలు వేసేసుకుందాం. అవి మగ్గిపోయిన తర్వాత కసూరి మేతి వేస్తే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది, ఎవరైనా వేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది. ఈ కట్ చేసిన వంకాయ ముక్కలన్నీ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి కదా, దాంట్లో వేసేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఇలా మగ్గనిద్దాం. వంకాయ కూర చాలా మంచిదండి, శనగపప్పులో ప్రోటీన్ ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు కదిపేసుకుందాం. రెండు నిమిషాల్లో మగ్గనిద్దాం. ఇది కొంచెం మగ్గిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుందాం. అటు ఇటు కదిపిన తర్వాత దీన్ని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడుకుని పక్కన పెట్టుకుందాం. నానబెట్టిన పచ్చెనగపప్పు వేసేద్దాం. ముందు ఒక గంట ముందు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతుందండి, కుక్కర్లో కూడా పెట్టనవసరం లేదు. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే ఉడికిపోద్ది.
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు మిక్సీ పట్టి వేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ మటన్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. మసాలా ఏదైనా అప్పటికప్పుడు వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నిలవ పెట్టుకున్న దానికంటే. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసుకుందాం. మగ్గింది కదా, ఇవి కూడా వేసి కొంచెం ఇలా మగ్గనిద్దాం. గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది, లేకపోయినా బాగానే ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కారం కారం వేసి ఇలా కొంచెం మగ్గనిస్తే వాటర్ పోయకుండా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలా కదుపుతాం. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వేడి చేసి పెట్టుకున్న నీళ్ళు ఇందులో పోసేసుకుందాం. కొంచెం ఇలా వేడెక్కనిస్తే సరిపోద్ది. వాటర్ ఎక్కువ పోసుకుందాం కొంచెం ములిగే వరకు. ఈ ముక్కలన్నీ కొంచెం ఎక్కువగా ములిగే వరకు పోసుకుంటే సరిపోతాయి. ఒకసారి మూత పెట్టేద్దాం, ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి ఉప్పు అన్నీ సరిపోయినాయి లేదో చూసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఎవరైనా, దేనితోటైనా తినొచ్చు. ఈ వంకాయ పచ్చెనపప్పు కర్రీ బాగుంటుంది. అందరూ జాతకాలు చెప్తాము అని చెప్తున్నారు కదా, నమ్మకండి, జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి అన్నీ తెలిసిపోతే వాళ్ళకి బోలు వ్యూస్ లైక్స్ వచ్చేస్తాయి కదా, అందరినీ లైక్ చేయమని ఎందుకు అడుగుతున్నారు వాళ్ళు? మనకి ఏదో మంచి చేసేస్తారని మనం భ్రమలో ఉంటాము. అలాంటివన్నీ నమ్మకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. కూర అయితే ఉడికిపోయిందండి, గిన్నెలోకి తీసేసుకుందాం. ఒక పది నిమ్మకాయ పచ్చడి పట్టుకున్నాము, ఒక మూడు రోజులు ఆరబెట్టి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. హాస్పిటల్కి వెళ్ళాలి కదా అని కొంచెం ఒక పది నిమ్మకాయలు పచ్చడి అయితే పట్టేసుకున్నాము. అన్నం తినబుద్ధి వేయట్లేదని. చాలా బాగుంది నిమ్మకాయ పచ్చడి. ఒక త్రీ డేస్ ఊరికే అలా ఎండలో ఆరబెడితే సరిపోయింది. అప్పటికప్పుడు తినేయచ్చు అనమాట. కొంచెం కారం నూనె కలిపేసుకుంటే సరిపోద్ది. ముక్కల్లో కొంచెం ఉప్పు వేసుకుని మూడు రోజులు అలా ఒక డబ్బాలో పెట్టేసుకుని ఉంచుకుంటే తయారైపోతుంది నిమ్మకాయ పచ్చడి, అంతే. కొట్టుకాడ తెచ్చుకుంటే అస్సలు బాగాలేదండి, నల్లగా ఉంది. నోరు బాగాలేదని తెప్పించుకుంటే ప్యాకెట్ అస్సలు బాగాలేదు.